ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం అమ్మపాలెంలోని తెలంగాణ మైనార్టీ స్కూల్ కాలేజీలపై ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీ చేపట్టారు. మైనార్టీ స్కూల్ కాలేజీలపై ఏసీబీ అధికారులతో పాటు food inspector, legal metrology, sanitizer ఇన్స్పెక్టర్తో పాటు ఆడిటర్ అధికారులు ఏకకాలంలో తనిఖీలు నిర్వహించారు. ఈ గురుకుల హాస్టల్లో ఆరో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన చేస్తున్నారు. స్కూల్ కాలేజీలో బోధించే అధ్యాపకులు సమయానికి వస్తున్నారా, హాస్టల్లో ఉన్న వస్తువులు, డార్మెంటరీ, వాష్రూమ్స్ రికార్డ్స్ను పరిశీలించారు. ఉదయం ఆరు గంటల నుండి తనిఖీలు నిర్వహిస్తుండగా కొంతమంది ఉపాధ్యాయులు ఎనిమిది గంటల తర్వాత కూడా వస్తుండడంతో సమాచారాన్ని రికార్డ్ చేశారు. స్కూల్ కాలేజీ నిర్వహిస్తున్న హాస్టల్లో వాష్రూమ్స్ సరిగా లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, అదేవిధంగా విద్యార్థులకు సాయంత్రం ఆరు గంటలకు భోజనాన్ని ఇస్తుండడంతో ఇబ్బందులకు గురవుతున్నారని అధికారుల దృష్టికి విద్యార్థి సంఘం నాయకులు తీసుకెళ్లారు.
ఈరోజు ఇప్పుడు మనం తెలంగాణ మైనారిటీస్ రెసిడెన్షియల్ స్కూల్ అమ్మపాలెం కొణిజర్ల మండలంలో ఉన్నాం. ఇది తనికెళ్ళ గ్రామానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ రెసిడెన్షియల్ హాస్టల్ ఉంది. ఈ ఫిఫ్త్ క్లాస్ నుంచి జూనియర్ ఇంటర్మీడియట్ వరకు హాస్టల్ ప్లస్ కాలేజ్ కూడా ఉంది. దీన్ని వెరిఫై చేయడానికి సపరేట్ చెక్ మా డీజీ గౌరవనీయులు శ్రీ డీజీ విజయ్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ హాస్ హాస్టల్ని ఆకస్మిక తనిఖీ చేయడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మార్నింగ్ మాతో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, food inspector, legal metrology and auditor officer వీళ్ళందరూ కూడా వచ్చారు మాతో పాటు. ఆ డిపార్ట్మెంట్స్ హెడ్స్ కూడా అందరూ కలిసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కే రావడం జరిగింది. కాలేజీ ప్రెమిసెస్, స్కూలు కాలేజీ ప్రెమిసెస్ అంతా వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, డార్మెటరీ ఎలా ఉంది, రిమైనింగ్ అదర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అన్నమాట ఇవన్నీ వాళ్ళ సంబంధిత అధికారుల సమక్షంలో తనిఖీ చేయడం జరిగింది. పిల్లలతో కూడా ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది, సిబ్బందితో కూడా ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. ఇటువంటి వీటికి సంబంధించి ఏదైనా ఇర్రెగ్యులారిటీస్ కానీ అవి ఏదైనా ఇది నడుస్తుంది ఆల్రెడీ, అలాంటి ఏదైనా ఉంటే ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం జరుగుతుంది మా హెడ్ ఆఫీస్ ద్వారా.
మీ తనిఖీలో ఉన్న లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా?
కొన్ని వెరిఫై చేస్తున్నా ఉండేవి. చేసిన తర్వాత కూలంకషంగా సాయం ఈవినింగ్ కల్లా డీటెయిల్ ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది.